బంగారంలో ప్రతి ముక్కకి విలువ ఉంది. అలాగే జీవితంలో ప్రతి క్షణానికి విలువ ఉంది. కొన్నిసార్లు పద్ధతులు మార్చుకుంటేనే పరిస్థితులు మారతాయి. పరిచయం కొత్తలో ఉన్న ఆకర్షణ పరిచయం పాతపడుతున్న కొద్దీ మారిపోవడమే సహజం. కానీ ఎంత పాతబడినా ప్రక్కన పెట్టలేనిదే ప్రేమ. నువ్వు బ్రతకడానికి ఎన్ని వేషాలు అయినా వెయ్యి, తప్పులేదు. కానీ వేరొకరి బ్రతుకు నాశనం చేయడానికి వేషం వేయకు. ఉన్నది ఒకటే జీవితం. మనసు చంపుకుని కాదు, మనస్ఫూర్తిగా జీవించు. నీకు ఏమి అనిపిస్తే అదే చెయ్యి. ఆయుధం లేకుండా చంపేది నాలుక. బ్రతికి ఉన్న శిలను చేసేది మోసం. తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది ద్రోహం. వీటితో జాగ్రత్త సుమా. నీవు చేసేది ఏదైనా సరే కష్టపడి చేయకు, ఇష్టపడి చెయ్యి. సిరి సంపదలు అనేవి మంచితనాన్ని తీసుకురాలేవు. మంచితనం అనేది మాత్రం అభిమానాలను, దీవెనలను తీసుకువస్తుంది. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే ఒక బంధాన్ని నిలబెట్టే నాలుగు పిల్లర్లు. నువ్వు నీ సొంత కాళ్ళపై నిలబడి ఉన్నా కూడా ఇతరులను గౌరవించడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు మరణించిన తర్వాత నీ సొంత కాళ్ళతో శ్మశానానికి చేరుకోలేవు. సరికదా మరో నలుగురి కాళ్ళు నీకు అవసరం అవుతాయి. విజయం అంటే మనం చేరుకున్న గమ్యం కాదు, ఆ గమ్యాన్ని చేరే క్రమంలో ఎదురైన కష్ట నష్టాల నుంచి నేర్చుకున్న అనుభవం. తమ లక్ష్యం వైపు దృఢంగా ఉండేవారికి అదృష్టం కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయి. నీటిలో ఏడ్చే చేప కన్నీరు ఎవరికీ తెలియదు. అలాగే కొందరి మనసులో పడే వేదన కన్నీరు కూడా ఎవరికీ తెలియదు.